Hello everyone, welcome back to Sam videos. ఈరోజు మనం ఇడ్లీలతో ఉప్మా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇడ్లీలను ఒక బౌల్లోకి తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా స్మాష్లా చేసుకోవాలి. ఇలా స్మాష్లా చేసుకున్న ఇడ్లీలన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు ప్లేస్లో పల్లీలను కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అల్లం ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కారాన్ని తగినట్లుగా చిల్లీ పీసెస్ అండ్ ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీలను ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు అందులోకి నిమ్మకాయ జ్యూస్ని వేసుకోవాలి. ఇది బాగా కలిసేలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ. పిల్లలకి ఎప్పుడు ఇడ్లీలా కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching. Please like, share and subscribe.